మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ TeluguNew channel సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన బాధ, కష్టం, ఆర్థిక సమస్యలు ఉంటాయి. సంతోషంగా ఉన్నప్పుడు మనం వారికి సహాయం చేయకపోయినా పర్వాలేదు. బాధలో ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా సహాయం చేయాలి. సంతోషాలు అందరికీ ఒకేలా ఉండకపోవచ్చు, కానీ బాధ మాత్రం అందరికీ ఒకేలా ఉంటుంది. మనం కష్టంలో ఉన్నప్పుడు ఎవరైతే మనకు సహాయం చేస్తారో వారిని మనం ప్రాణం పోయేంత వరకు మరవకూడదు. కష్టంలో సహాయం చేసిన వాడే నిజమైన మిత్రుడు, ఆప్తుడు కూడా. ఎటువంటి బాధలు, కష్టం, ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన లక్ష్మీవారం అనగా గురువారం రోజు నిమ్మకాయతో ఈ చిన్న పని చేయటం వలన ఎటువంటి కష్టం, దరిద్రం మీ దరిదాపుల్లో ఉండదని పండితులు చెప్తున్నారు. మరి గురువారం రోజు నిమ్మకాయతో ఏమి చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురువారం రోజు లేదా మంచి తిథి కలిసిన గురువారం ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. ముందు రోజే అనగా బుధవారం సాయంత్రమే 5 నిమ్మకాయలను తెచ్చుకోవాలి. గురువారం వాటిని శుద్ధి చేసి దేవుని గదిలో ఉంచి దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అష్టోత్తరాలను చదివి ఈ నిమ్మకాయలను పసుపు కుంకుమలతో పూజించి వాటికి కూడా ధూపం చూపించాలి. ఇలా చేసిన నిమ్మకాయలను సింహద్వారానికి రెండు వైపులా మేకులు కొట్టి వాటికి నిమ్మకాయలను గుచ్చాలి. ఒక నిమ్మకాయను డబ్బు ఉంచే ప్రదేశంలో, ఒక నిమ్మకాయను వంటగదిలో గాజు గ్లాసులో నీరు పోసి దానిలో ఉంచి వంటగది ఈశాన్యంలో ఉంచాలి. మరొక నిమ్మకాయను మీ వెంటే ఉంచుకోవాలి. పురుషులైతే మీ జేబులో, స్త్రీలైతే మీ చీర కొంగున లేదా పరుసులో ఉంచుకోండి. నిమ్మకాయను మీ వెంటే ఉంచుకోవటం మీకు ఎటువంటి ప్రమాదాలు మరియు చెడు ప్రభావం కలగదు. మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. సింహద్వారానికి నిమ్మకాయ గుచ్చటం వలన మీ ఇంట్లోకి ఎటువంటి చెడు ప్రభావం లోపలికి వెళ్ళలేదు. అలాగే దరిద్ర దేవత కూడా మీ ఇంట్లోకి ప్రవేశించలేదు. కావున మీరు కూడా ఈ చిన్న పరిష్కారాన్ని పాటించి ఎటువంటి కష్టం లేకుండా జీవించండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.